Thanksgiving weekend ముగిసే సమయంలో తమ ఇళ్లకు తిరిగి ప్రయాణించే వారికి శీతాకాల తుఫాన్లు పెద్ద అడ్డంకిగా మారాయి. దేశవ్యాప్తంగా మిలియన్ల మంది ప్రయాణికులు ఎదుర్కొంటున్న అత్యంత రద్దీగా ఉన్న ఈ దినాలలో హిమపాతం, గడ్డకట్టే వర్షం, తీవ్రమైన చలిగాలులు ప్రయాణాన్ని కష్టసాధ్యంగా చేశాయి. ప్రత్యేకంగా ఈశాన్య, మధ్య, పశ్చిమ ప్రాంతాలలో వాతావరణ పరిస్థితులు అత్యంత గంభీరంగా మారాయి. న్యూ ఇంగ్లాండ్, న్యూయార్క్ రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాలలో భారీ హిమపాతం నమోదైంది. ప్రధాన రహదారులు మంచుతో కప్పబడి డ్రైవింగ్ పరిస్థితులు ప్రమాదకరంగా మారాయి. మెయిన్, వెర్మోంట్, న్యూ హంప్షైర్ పర్వత ప్రాంతాలలో విద్యుత్ అంతరాయాలు కూడా నమోదయ్యాయి. చెట్లు మంచు బరువు లేదా గడ్డకట్టిన వర్షం కారణంగా కూలిపోయాయి. మిచిగాన్, విస్కాన్సిన్, ఇలినాయిస్లలో, ముఖ్యంగా చికాగోలో గడ్డకట్టిన వర్షం, ఐస్ కారణంగా రహదారులు కష్టసాధ్యంగా మారి రోడ్డు ప్రమాదాలు, ట్రాఫిక్ ఆలస్యం పెరిగింది. వారాంతంలో ఇంటికి తిరిగి వచ్చే ప్రయాణంలో విమానయాన రంగంపై ఈ తుఫాన్లు తీవ్ర ప్రభావం చూపాయి. ప్రధాన విమానాశ్రయాలైన బోస్టన్ లోగాన్, చికాగో ఓహేర్, న్యూయార్క్లోని లా గార్డియాలలో వందలాది విమానాలు ఆలస్యమయ్యాయి. కొన్ని రద్దు చేయబడ్డాయి. దేశవ్యాప్తంగా వేల సంఖ్యలో విమానాలు రద్దు లేదా ఆలస్యమైనట్లు ఎయిర్లైన్ ట్రాకింగ్ డేటా వెల్లడించింది. ఎయిర్లైన్స్ ప్రయాణికులకు ప్రత్యామ్నాయ ప్రయాణ ఎంపికలను అందిస్తూ తమ ప్రయాణ వివరాలను ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకోవాలని సూచించాయి. ప్రతికూల వాతావరణం కారణంగా విమానాశ్రయ సిబ్బంది, విమాన క్రూ సమయానికి చేరుకోలేకపోవడం ఆలస్యాన్ని మరింత పెంచింది. దేశవ్యాప్తంగా ప్రయాణించే వారిలో ఎక్కువ మంది రోడ్డు మార్గాన్నే ఎంచుకోవడంతో తుఫాన్లు అంతర్రాష్ట్ర రహదారులపై భారీగా ట్రాఫిక్ జామ్లను సృష్టించాయి. నేషనల్ వెదర్ సర్వీస్ అనేక ప్రాంతాలకు శీతాకాల తుఫాన్ హెచ్చరికలు జారీ చేసింది. ఐస్, మంచు కారణంగా రోడ్లు జారేవిగా ఉన్నాయని, అనవసర ప్రయాణాలను మానుకోవాలని సూచించింది. కొన్ని రాష్ట్రాల్లో ప్రమాదాలను నివారించడానికి తాత్కాలికంగా కొన్ని అంతర్రాష్ట్ర రహదారులను మూసివేయాల్సి వచ్చింది. రాష్ట్ర హైవే పెట్రోల్ అధికారులు ప్రయాణికులు తమ వాహనాల్లో ఎమర్జెన్సీ కిట్లను ఉంచుకోవాలని విజ్ఞప్తి చేశారు. తుఫాన్తో పాటు అనేక ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు బాగా పడిపోయాయి. గడ్డకట్టే ఉష్ణోగ్రతలు, తీవ్రమైన చలిగాలుల కారణంగా ప్రజలు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. శీతల గాలులు ఉష్ణోగ్రతను వాస్తవంగా ఉన్నదానికంటే చాలా తక్కువగా అనిపించేలా చేయటంతో బహిరంగ ప్రదేశాలలో ఎక్కువసేపు ఉండేవారికి ఫ్రాస్ట్ బైట్ వంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ప్రజలు వెచ్చగా ఉండే దుస్తులు ధరించాలని, తాపన వ్యవస్థలపై ఆధారపడాలని ఆరోగ్య అధికారులు హెచ్చరించారు.